హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ Rajesh Banjara actor. ఈరోజు NSR folk YouTube ఛానల్లో రాయే ఓ రామ లక్ష్మి, నా పానమంత నీవేలే లక్ష్మి అనే పాట మన NSR ఫోక్లో full song release అయింది. ఈ పాటకు అద్భుతమైన డ్యాన్స్ బిట్టు డాన్సరు రోహిత్ గారు చాలా బాగా డ్యాన్స్ చేసి ఈ పాటకు పూర్తి స్థాయిగా న్యాయం చేశారు. మరియు నమ్రిత్ మాస్టర్ దీనికి మంచి కొరియోగ్రాఫ్ చేసి ముందుకు తీసుకొచ్చారు. మరియు కమలీ పాటిల్ డిఓపి గారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి ఒక్క ఫ్రేమ్స్, లొకేషన్స్ చిత్రీకరించి బాగా చూపించారు. ఈ పాటకు నాగు నాయక్ మరి రచయిత చేసి పాటకు ముందుకు తీసుకొస్తున్నారు. సింగర్ లకావత్ నాగు నాయక్ గారికి మరియు వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ, రాయే ఓ రామ లక్ష్మి, నా పానమంత నీవేలే పాట అద్భుతమైన విజయాన్ని చేకూర్చాలి. అందరూ విజయాన్ని చేకూర్చాల్సిందిగా ఆ పేరు పేరున అందరికీ మనవి చేసుకుంటూ అందరికీ శరణార్థి.